నమస్కారం అండి. నా పేరు డాక్టర్ డి శ్రీనివాసరావు అండి. నేను neuro physician, senior consultant, Medicover Hospital, Secunderabad branch అండి. తరచుగా తలనొప్పి వస్తుంది అని శ్రోతలు అడిగారండి మమ్మల్ని. తరచుగా తలనొప్పి రావడంకి గల కారణాలు చాలా ఉంటాయండి. ఫస్ట్ థింగ్ మనము చూసుకోవాల్సింది ఏంటంటే తలనొప్పి ఏ భాగంలో మొదలవుతుంది, ఎక్కడ మొదలవుతుంది, ఎంతసేపు ఉంటుంది, వాళ్ళకు తలనొప్పి మొదలయ్యే ముందు ఏమైనా సూచనలు కనిపిస్తున్నాయా, ఆ సిమ్టమ్స్ ఏంటివి, వాళ్ళు తలనొప్పి ఎంత తీవ్రతరంగా అనుభవిస్తున్నారు, లేక ఒక వారంలో ఎన్ని రోజులు తలనొప్పి వస్తుంది, ఇలాంటి ప్రశ్నలన్నీ ఫస్ట్ మనము తెలుసుకోవాలి. తరచుగా తలనొప్పి రావడానికి కారణాలు వేరేగా ఉంటాయండి. అప్పుడు అడపదడప వచ్చే తలనొప్పి కారణాలు వేరు ఉంటాయి. కానీ మనం చూస్తున్నప్పుడు చాలామంది పేషెంట్స్ ఈ తలనొప్పి వస్తున్నప్పుడు నెగ్లెక్ట్ చేయడము, లోకల్గా వెళ్ళి డాక్టర్ దగ్గర సింపుల్గా ట్యాబ్లెట్స్ తీసుకోవడము, అలా ఫస్ట్ స్టార్ట్ చేస్తారు ఇనిషియల్గా. తర్వాత ఈ తలనొప్పి ఫ్రీక్వెన్సీ పెరుగుతూ అది తీవ్రతరం పెరిగి ఫ్రీక్వెన్సీ పెరగడంతో ఇది తరచుగా రావడం గమనిస్తూ ఉంటాం. సో యూజువల్గా మనకి ఏ పేషెంట్ అయినా తలనొప్పి వచ్చినప్పుడు ఈ తలనొప్పి గల సిమ్టమ్స్ని తెలుసుకుంటూ ఉన్నప్పుడు న్యూరాలజిస్ట్ అడిగే కామన్ క్వశ్చన్స్లో తలనొప్పి తీవ్రతరము, తలనొప్పి ఫ్రీక్వెన్సీ ఏ భాగంలో వస్తుంది, వచ్చే ముందు సూచనలు ఏమన్నా తెలుస్తాయా, లేక తలనొప్పికి గల కారణాలు, అగ్రివేటింగ్ ఫ్యాక్టర్స్ ఏంటివి, రిలీవింగ్ ఫ్యాక్టర్స్ ఏంటివో తెలుసుకోవాలండి. ఆ విధంగా మేము ఒక అంచనాకు వచ్చినాక ఫస్ట్ థింగ్ తలనొప్పి ఉన్న పేషెంట్స్లో బేసిక్ ఇన్వెస్టిగేషన్లో సిటీ స్కాన్ అనేది చాలా ముఖ్యమైనది. ఆ సిటీ స్కాన్ చేసినాక మెదడులో ఏమైనా గడ్డలు, కణితలు, క్రిములు, క్యాన్సర్ గడ్డలు అలాంటివన్నీ ఏమన్నా ఉంటే వాటికి ట్రీట్మెంట్ చేసుకోవాలి. లేని పక్షంలో నార్మల్ స్కాన్ ఉంటే వేరే కారణాలు అన్వేషించాలి. తర్వాత మెదడులో ఇలా క్రానిక్గా తలనొప్పి వస్తుందంటే ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా అని కూడా చూసుకుంటామండి. అలా బ్యాక్టీరియా లేక క్రానిక్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్సా, లేకుంటే ట్యూబర్కులస్ ఇన్ఫెక్షన్సా, ఇలాంటివన్నీ తెలుసుకొని దానికి సంబంధించి వెన్నుపూస నుంచి చిన్నగా నీరు ఒకటి ఉంటుందంటే అది పరీక్ష చేసి వాడి ఇన్ఫెక్షన్స్ ట్రీట్మెంట్ చేసుకోవడం ఉంటుందండి. తర్వాత ఈ తలనొప్పి వచ్చే పేషెంట్స్లో కూడా ఎక్కువ శాతం మనం గమనించేది ఏంటంటే వాళ్ళకు మెన్సెస్, ఫీమేల్స్లో ఎక్కువ కామన్గా మెన్సెస్ రెగ్యులర్గా ఉండకపోవడము, లేకుంటే ఒబేసిటీ ఉండడము, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉండడం, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. సో వాటిని కరెక్షన్స్ చేసుకుంటే మనకు ఆ ఫ్రీక్వెన్సీ తగ్గుతుంది. తర్వాత వీళ్ళల్లో ఎక్కువగా మనము చూసేది ఇడియోపతిక్ ఇంట్రాక్యులర్ హైపర్ టెన్షన్ అనే ఒక ఎంటిటీ అండి. సో వీళ్ళల్లో డయాగ్నోస్టిక్ ట్యాపింగ్ చేసుకొని మనము ఆ ప్రెషర్ ఎంత ఉందో చూసుకొని సిఎస్ఎఫ్ ఫ్లూయిడ్ది ఓపెనింగ్ ప్రెషర్, ఆ విధంగా మనం ఒక డయాగ్నోసిస్ వచ్చి వాళ్ళల్లో ట్రీట్మెంట్ చేసుకుంటూ ఉంటాము. యూజువల్గా ఈ ఓబేస్ పేషెంట్స్ని లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ అండి, ఈటింగ్ హ్యాబిట్స్ని రెగ్యులరైజ్ చేసుకోమని, స్లీప్ హ్యాబిట్స్ని రెగ్యులరైజ్ చేసుకోమని చెప్తుంటాం. ఆ విధంగా మందులు వాడతాం. అలాగే ఈ మైగ్రేన్ టైప్ ఆఫ్ హెడేక్స్ అని కూడా కామన్గా వస్తుంటాయి. ఇవి తరచూ ఎక్కువ ఫ్రీక్వెన్సీలు వస్తున్నాయి అంటే క్రానిక్ మైగ్రేన్ అటాక్స్ అంటుంటాం. కాబట్టి వీటికి అక్యూట్ అటాక్ వచ్చినప్పుడు ఒక రకమైన మందులు వాడి తర్వాత ప్రొఫైలాక్టిక్ మెడిసిన్స్ అనేవి రెగ్యులర్గా వాడుతూ ఉంటే ఈ తరచుగా వచ్చే తలనొప్పుల్ని మనము వైద్య పర్యవేక్షణలో తప్పకుండా ట్రీట్మెంట్ చేసుకోవచ్చండి. Thank you.